Hi, welcome to Lahari cook book. ఈరోజు ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. అదే చామదుంపల పచ్చిరొయ్యల దప్పలం. ఎలా చేయాలో కర్రీ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఒక పావు కేజీ చామదుంపలను 4-5 సార్లు కడిగి కుక్కర్లో వేసి సరిపడా వాటర్ పోసి ఒక విజిల్ రప్పించి ఒలిచి పెట్టుకోవాలి. తర్వాత పెద్దవైతే ముక్కలుగా, చిన్నవైతే దుంపలుగా ఉంచేసుకోవచ్చు. కూర వండుకునే ముందు మనం తినే పులుపును బట్టి, అంటే చిన్న సైజు నిమ్మకాయ అంతా మాదిరి చింతపండును తీసుకుని ఒకసారి కడిగి నానబెట్టుకోవాలి. కూర వండడానికి ఒక పాత్రను తీసుకుని అందులో ఒలిచిపెట్టుకున్న చామదుంపలు, పచ్చి రొయ్యలు అంటే మీడియం సైజువి ఒక 20 తీసుకున్నాను. ఒక పెద్ద టమాటాను చిన్న ముక్కలుగా చేసి పెట్టుకోవాలి. పచ్చిమిర్చి ఒక 2, ఉల్లిపాయను ఒక పెద్దది తీసుకుని ముక్కలుగా చేసి పెట్టుకోవాలి. కరివేపాకు కొంచెం. ఇవన్నీ ఆ దుంపల్లో ఒకేసారి వేసేయాలి. ఇందులోనే చిటికెడు పసుపు, కారం ఒక స్పూను, ఉప్పు మీ టేస్ట్కి తగ్గట్టు తీసుకోండి. మొత్తం ఇవన్నీ కలిసేలాగా ఒక గెరటు తీసుకుని కలిపి గ్లాస్ వాటర్ పోసి స్టవ్ వెలిగించి మూత పెట్టేసి సిమ్లో ఒక 10 నుంచి 15 నిమిషాలు రొయ్యలు సగం ఉడికే వరకు ఉడికించాలి. తర్వాత చింతపండు రసాన్ని తీసి ఈ ఉడుకుతున్న కూరలో వేసేయడమే. చింతపండు రసం వేసాక ఒక 5 నిమిషాలు హై ఫ్లేమ్లో, మరొక 10 నిమిషాలు స్లో ఫ్లేమ్లో ఉడికించాలి. ఈ పులుసు వేసేసాక ప్రతి 3 నిమిషాలకి గెరటు పెట్టి ఒకసారి తిప్పుకోవాలి. లేదంటే ఈ దుంపలు అడుగు పట్టేస్తాయి. ఇదే ప్లేస్లో సేమ్ పచ్చి రొయ్యలకు బదులు ఎండు రొయ్యలను కూడా తీసుకోవచ్చు. మనం తినే పులుసు కన్సిస్టెన్సీ బట్టి చిక్కగా వచ్చాక పులుసు స్టవ్ కట్టేసుకోవాలి. ఇప్పుడు తాలింపు పెట్టేసుకుందాము. ఇది దప్పలం కాబట్టి ఏ రకం దప్పలానికైనా సరే కూర వండేసాకనే లాస్ట్లోనే తాలింపు వేస్తారు. ఈ కూర తాలింపుకు సరిపడా ఆయిల్ అంటే ఎక్కువగానే పడుతుంది. ఆయిల్ హీట్ అయ్యాక ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, 4-5 వెల్లుల్లి రెబ్బలను కచ్చాపచ్చాగా దంచి తీసుకోవాలి. 2 ఎండుమిర్చిని తుంచి వేయాలి. మంచి ఫ్లేవర్ కోసం ఇంగువ వేస్తున్నాను, మీకు నచ్చకపోతే స్కిప్ చేసేయండి. 2 రెబ్బల కరివేపాకు కూడా వేయాలి తాలింపులో. ఈ తాలింపును ఉడికించి పెట్టుకున్న కూరలో వేసేసి ఒక 2-3 సార్లు కూరలో కలిసేలాగా తిప్పేసుకోవడమే. ఇంతేనండి, నేను చేసే విధానంలో చామదుంపల పచ్చి రొయ్యల దప్పలం రెడీ. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. కొత్తగా చూస్తున్నవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వేచన సుఖినో భవంతు. Thank you for watching.